హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు హెల్తీగా ఉండే ఆకుకూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది తిన తినడం వల్ల కంటికి కూడా చాలా మంచిది కదండి. రోజు తినలేకపోయినా వీక్లీ వన్స్ అయినా ట్రై చేయండి. ఆకుకూర తినటం మంచిది కదండి. ఇప్పుడు నేనైతే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలీ పెట్టి, బాణలి బాగా వేడెక్కిన తర్వాత ఒక గెరిట ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా శనగపప్పు వేసుకోండి. అక్కడక్కడ ఆకుకూరలో తినేటప్పుడు తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆవాలు, ఆనియన్స్ ఒక బాగా ఎక్కువగా వేసుకోండి. ఆకుకూరలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్ బాగా మగ్గేటప్పుడు ఇలా పసుపు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకుందాము. అలాగే ఇందులోకి నేనైతే తోటకూర వేసానండి. కట్ చేసి బాగా వాష్ చేసి ఇలా ప్లేట్ వేసి బాగా మగ్గించుకోండి. ఇలా ప్లేట్ వేయడం వల్ల అందులో ఆవిరికి ఆకు బాగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో అలా ప్లేట్ తీసి కలుపుతూ ఉండండి. అంతలోపల మగ్గే లోపల మనం దీని పొడి ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఒక ఐదు టేబుల్ స్పూన్ల కొబ్బరి, ఒక నాలుగు వెల్లుల్లి రెవ్వలు, కొంచెం జీలకర్ర వేసుకుందాం హాఫ్ టేబుల్ స్పూన్ దాకా. అలాగే ఉప్పు వన్ టేబుల్ స్పూన్ వేసుకొని, కారం ఒక రెండు టేబుల్ స్పూన్ మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. మూత మిక్సీ మిక్సీ పట్టుకుందాం ఒకసారి. ఇలా పొడి అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఆకైతే ఇప్పుడు మనది మగ్గిపోయిందండి. అంతా ఈ పొడి బాగా చల్లి బాగా మిక్స్ చేసుకుంటే మన టేస్ట్ అయిన ఆకుకూర అయితే ప్రిపేర్ అయిపోతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ my channel. ఈ చపాతీలోకి, రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.